నిర్జల ఏకాదశి పూజ ఆచారం లేనివారు ఇలా చేస్తే 100% ఫలితం మీకు ఆ విష్ణు భగవానుని ఆశీస్సులతో దక్కుతుంది. కాబట్టి రేపు ఉదయం నిర్జల ఏకాదశి రోజున మీరు ఏం చేయకపోయినా నేతి దీపారాధన చేసి ఆ స్వామివారి ముందు కొద్దిగా తులసి దళాలను సమర్పించి మీ మనసులో ఉన్న కోరికలు, సమస్యలు చెప్పుకుంటూ ఈ ఒక్క మంత్రాన్ని చెప్పుకోండి. 108 సార్లు అక్కడే మీ పూజా మందిరంలో కూర్చుని జపించండి. తప్పకుండా మీకు ఆయన ఆశీస్సులు లభిస్తాయి. ఒకవేళ మీ ఒంట్లో శక్తి ఉంటే రేపటి రోజున ఉపవాసం ఉంటే ఇంకా మంచిది. ఎందుకంటే ఈ నిర్జల ఏకాదశి అనేది ప్రతి సంవత్సరంలో 24 ఏకాదశులు ఉంటాయి. ఆ 24 ఏకాదశులలో నిర్జల ఏకాదశి అనేది చాలా పవిత్రమైనదంట. కాబట్టి వీలైనంత వరకు ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేసి చూడండి.